గీతాంజలి జగన్ని పొగిడిందని అమ్మాయిని తీవ్రాతి తీవ్రంగా దూషించి దుర్భాషలాడితే చివరికి ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. దాని విషయంలో సింపతి వ్యక్తం చేస్తూ, ఆవేదన వ్యక్తం చేస్తూ తెలుగుదేశాన్ని తిట్టిపోస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా తక్కువ తింటున్నారా? కుప్పంలో నీలిమ అనేటువంటి మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రెబల్గా మారింది. వైసీపీ చేస్తున్నటువంటి చర్యలంటూ తీవ్రంగా తప్పుపడుతోంది. ఆమె మీద సేమ్ దుర్భాషలు, పచ్చి బూతులతో కూడినటువంటిది. ఆ భాష అర్థం పర్థం లేనిది కాదు, అసహ్యకరమైనటువంటిది, అవమానకరమైనటువంటి భాష. ఒకళ్ళు విమర్శిస్తే ఆ విమర్శకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది జరగట్లేదు, జగన్ వచ్చిన తర్వాత ఇది పాడయ్యింది అన్నారంటే, లేదు అది బాగుంది అని కన్విన్స్ చేయడం కంటే, అలా కన్విన్సింగ్గా మాట్లాడడం కంటే అమ్మలనక్కల్ని తిడతా ఆడవాళ్ళని లమ్లు బొమ్లు తిట్టేటప్పుడు.